సో నరేష్ గారు, మనకు అసలు హోమ్ లోన్స్ అంటే ఏంటండి?
నౌ ఎ డేస్ ప్రతి ఒక్కరికి హౌస్ అనేది మ్యాండేటరీ అండి ప్రెజెంట్ డేస్‌లో. హౌస్ అనేది అంటే కస్టమర్‌లు హౌసింగ్ లోన్ కోసం ఎలా అప్రోచ్ అవ్వాలో వాళ్ళకు తెలియదు. యాజ్ బ్యాంక్‌కి ఎలా ఎళ్ళాలి? ఎలా కన్సల్ట్ కావాలి? అసలు హౌసింగ్ లోన్ అంటే ఏంటిది? ఎవరికి ఇస్తారు? ఎవరికి ఇవ్వరు అనేది వాళ్ళకి తెలియదు. దాని గురించి నేను ఎక్స్‌ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. హౌసింగ్ లోన్ అంటే ఏం లేదండి. జస్టు హౌస్ పర్చేజ్ చేయడం గాని, ఓపెన్ ప్లాట్ గాని, అపార్ట్మెంట్ ఫ్లాట్ గాని, ఇండిపెండెంట్ హౌసెస్ గాని, విల్లాస్ గాని పర్చేజ్ చేయడం కోసం బ్యాంకును కన్సల్ట్ అవుతాం కదా! అదే హౌసింగ్ లోన్ అండి.
ఓకే.
యాహ్!
సో ఇప్పుడు మనకి హోమ్ లోన్‌లో ఏమేమి రకాలు ఉంటాయండి?
హోమ్ లోన్స్ అంటే ఇండిపెండెంట్ హౌస్ పర్చేజ్ చేయొచ్చు, ఓపెన్ ప్లాట్ పర్చేజ్ చేయొచ్చు, విల్లా పర్చేజ్ చేయొచ్చు, ఇండివిడ్యువల్ హౌస్ గాని, అవన్నీ సెల్ఫ్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. హౌసింగ్ లోన్‌లో సెల్ఫ్ కన్స్ట్రక్షన్ అంటే కస్టమర్‌కి ప్లాట్ ఉంటది. He want to construction, అలా కన్స్ట్రక్షన్ లోన్ కూడా పోయేదాన్ని కూడా హౌసింగ్ లోన్ కిందకి వస్తది.